హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి కష్టమో నష్టమో నీకు నేను ఈరోజు ఈ మాట చెప్పక తప్పటం లేదమ్మా. మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పని చేసుకో తల్లి. నీ బంధం నీ నుంచి విడిపోతున్నా లేదా బాధ పెడుతున్నా, ప్రేమని ఇవ్వకపోతున్నా, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ బంధం దగ్గర నుంచి నీకు దొరకాలి అంటే ఇది నీకు తప్పకుండా సహాయపడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకి ఈరోజు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. సందేశం వినాలనుకునేవారు ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన కోసం ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ సందేశం గురించి తెలుసుకుందాం. తల్లి, కష్టమైనా కానీ నష్టమైనా కానీ ఈ బాబా ఉన్నాడు అని చెప్పి నువ్వు నమ్ముతున్నావు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం పూర్తిగా నా మీదే ఆధారపడి ఉంటుంది. తల్లి, ఎన్నో కర్మల ఫలితాన్ని ఈ రోజున నువ్వు అనుభవిస్తున్నావు. ఇది కలికాలం అని చెప్పి నీకు బాగా తెలుసు. ఈ కలికాలంలో ఏ జన్మలో చేసిన పాపం ఆ జన్మలోనే అనుభవిస్తారు. ఇప్పుడు చేసిన పాపం కొంచెం కష్టమైనా కానీ పది రోజుల్లోపే ఆ పాపం అనేది తిరిగి కర్మ రూపంలో వారికి కొడుతుంది. తల్లి, మరి నేనేం పాపం చేశాను బాబా, నేనేం కర్మ చేశాను బాబా అన్న ప్రశ్న నువ్వు వేస్తే గనక ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం అనేది ఖచ్చితంగా నీ మనసుకు తెలుసు. తల్లి, కష్టము నష్టము జరిగిందేదో జరిగిపోయింది, జరగాల్సింది ముఖ్యం. భవిష్యత్తును తలుసుకొని భయపడుతున్నావు, ప్రస్తుతాన్ని మర్చిపోతున్నావు. ఈ ప్రస్తుత కాలంలో ఆనందంగా ఉండే క్షణాలని వదులుకుంటున్నావు. అయితే ఈ ఆనందంగా ఉండడం కోసమే కదా బాబా ఇన్ని అగచాట్లు పడుతున్నాను, ఈ కష్టకాలం పోయే మార్గం ఏంటి అని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నావు. అన్నింటికి కూడా నేను సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి, నీకున్న ఒకే ఒక సమస్య నీ బంధం. నీ బంధం నువ్వు ఆశించిన విధంగా ఉండటం లేదు. తనకి నచ్చినట్టుగా తను ఉండే ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు ఎంత ప్రేమను చూపించినా కానీ ఆ ప్రేమ అనేది తన యొక్క చెవుల వరకు వెళ్తుంది తప్ప తన మనసుని మాత్రం తాకటం లేదు. అయ్యో బాబా, ఇంత ప్రేమను చూపిస్తున్నా కానీ తను మాత్రం నన్ను ఎంతవరకు కూడా ఉంచాలో అంతవరకే ఉంచుతున్నాడు. నాకు ఏ విషయాలు చెప్పటం లేదు. మంచి చెప్పడు, చెడు చెప్పడు.
ఒక మనిషిలాగానే గుర్తించటం లేదు. తిన్నావా అని చెప్పి అడగడు. ఏంటి పడుకున్నావు, ఒంట్లో బాగలేదా అని చెప్పి అడగడు. ఈరోజు ఎలా గడిచింది అని అడగడు. నీకేదైనా సమస్య ఉందా అని చెప్పి అడగడు. ఏది అడగడు. నన్ను ఒక మనిషిలాగానే గుర్తించడం లేదు బాబా. నాకు మాత్రం తనే లోకం, తనే ప్రపంచం, నా బిడ్డలే నాకు సర్వస్వం, నా ఇల్లే నాకు ప్రపంచం. ఈ ఇంటి గడప దాటి బయట ప్రపంచం అంటే ఏంటో కూడా తెలుసుకోవాలని కూడా నాకు లేదు. ఎందుకంటే నా కుటుంబ క్షేమమే నాకు క్షేమము, నాకు ఆనందము, నాకు తృప్తి అనేటువంటి ఒక ప్రతితో బతుకుతున్నాను. ఇది ముమ్మాటికి కూడా నీకు సంతోషాన్ని ఇస్తుంది తల్లి. ఏ ఆడపిల్ల అయినా కానీ కోరుకునేది తన యొక్క బంధం తనకి నచ్చినట్టుగా ఉండాలి అనుకోవటం. తన నుంచి ప్రేమగా కనీసం తిన్నావా, ఒంట్లో బాగుందా నీకు, ఏం చేస్తున్నావు ఈ టైంలో అన్న ఒక ఫోన్ బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు టైంకి తిని పడుకోవాలి కదా, నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది అని ఒక చిన్న మాట. ఈ రెండు పలకరింపుల కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నావు. కానీ తనకి ఉన్న చెడు వ్యసనాలు అనేటివి అతని నీ మీద ప్రేమను చూపించే విధంగా అతన్ని నీకు కనిపించటం లేదు. అతని మనస్సు అనేది మారటం లేదు. సరే తల్లి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క అమ్మాయికి ఉండే కోరికలే. ప్రతి ఒక్క అమ్మాయి కోరుకున్నట్టుగా తన జీవితం ఉంటే ఇక ఆశించడానికి భగవంతుడి దగ్గర ఏముంటుంది చెప్పు తల్లి. కనుకనే అందరూ ఒకేలాగా ఉండరు. కొందరి మంది కష్టాలు అనుభవించే వాళ్ళైతే, కొంతమంది సమస్యలను ఎదుర్కొనే వాళ్ళైతే, కొంతమంది ఆనందం కోసమే పుట్టారా, సంతోషం కోసమే పుట్టారా అన్నట్టుగా ఉంటారు. అయితే ఇప్పుడు నేను నీకు ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను. ఈ పరిహారం అనేది ముఖ్యంగా నువ్వు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, తల్లిదండ్రుల ప్రేమ కోసం చేయకూడదు, సోదరుల ప్రేమ కోసం లేదా సోదరీమణుల ప్రేమల కోసం చేయకూడదు, దా లేదా మరొక భర్త అంటే వేరే అమ్మాయి భర్త నీ కోసం రావాలి అని కూడా నీ చేయకూడదు. ఇక పరస్త్రీ కోసం చేయకూడదు, పరపురుషుడి కోసం చేయకూడదు. కేవలం నీ భర్త కోసం, నువ్వు సిన్సియర్గా ప్రేమించే ఒక అమ్మాయి కోసం లేదా ఒక అబ్బాయి కోసమైనా కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే నేను ఏదైనా కానీ మంచే చెప్తాను, మంచికి మాత్రమే నా యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఒకవేళ నువ్వు చెడు కోసం చేసినట్లయితే అది ఫలిస్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా వందకు వెయ్యి శాతం నీ భ్రమే అవుతుంది తల్లి. ఎందుకంటే మంచే ఎప్పటికైనా కానీ జరుగుతుంది, మంచే ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఇది నీ మంచి కోసమే చెప్తున్నాను. నీ భర్త కోసం, నీ భార్య కోసం, లేదా నువ్వు సిన్సియర్గా ప్రేమించిన అమ్మాయి కోసం లేదా అబ్బాయి కోసం చెప్తున్నాను. ఇది నువ్వు అమావాస్య రోజు చేసుకుంటే చాలా అద్భుతమైన మంచి మార్పు అనేది చూస్తావు. ఒకవేళ అమావాస్య రోజు కనుక నీకు కుదరకపోతే కనుక ఏదైనా కానీ ఒక ఆదివారం రోజు చేసుకున్నా కానీ అద్భుతమైన ఫలితాన్ని నువ్వు చూస్తావు. ఇది ఒక శనివారం లేదా గురువారం కానీ, లేదా ముఖ్యంగా అసలు శనివారం గురువారం ఏవి కూడా కాదు, అమావాస్య రోజు లేదా ఆదివారం రోజు, ఈ రెండు రోజులు కనుక చేసుకుంటే అద్భుతమైన అద్భుతమైన పరిష్కారం అనేది నీకు తప్పకుండా దొరుకుతుంది. తల్లి, ఈ పరిహారం ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా విను. దీనికోసం నువ్వు అమావాస్య రోజు ముఖ్యంగా ఆడవారైతే గనక పీరియడ్ టైంలో ఉన్నప్పుడు ఈ పరిహారం చేసుకోవడానికి వారు పనికిరారు. ముఖ్యంగా ఈ పరిహారం చేసుకునే రోజు చక్కగా స్నానం చేసి, తలంటు స్నానం చేసి దీన్ని మీరు అమావాస్య గడియలలో ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. మీరు స్నానం అంతా కూడా చేసుకున్న తర్వాత మీరు ఎడమ చేతిలోకి ఒక ఐదు మిరియాలను తీసుకోండి. ఈ విధంగా ఐదు మిరియాలను తీసుకొని మీ మనస్సులో ఏ సంకల్పం అయితే మీరు అనుకుంటున్నారో, అంటే మీరు ఏ మార్పుని మీరు బంధం నుంచి కోరుకుంటున్నారో, తను తాగుడు మానేయాలా, సిగరెట్ మానేయాలా, మీరు పరస్త్రీ వ్యామోహంలో పడి నిన్ను అశ్రద్ధ చేస్తున్నాడా, లేదా నువ్వు చెప్పిన మాట వినకుండా వేరే వారి యొక్క చెప్పుడు మాటలు పడి నిన్ను దూరం పెడుతున్నాడా, లేదా నీకు ఇవ్వాల్సిన ముఖ్యమైన పాత్ర నీకు ఇవ్వటం కూడా నలుగురిలో నిన్ను చులకగా చేస్తున్నాడా, అసలు కుటుంబం మీద ధ్యాసే లేదా, శ్రద్ధే లేదా, లేదా తన సంపాదన లేదా, లేదా తను ఇలా ఏవైనా కానీ బంధంలో మార్పు మీరు ఏదైతే ఆశిస్తున్నారో అమ్మాయి గురించి అబ్బాయి అయినా కానివ్వండి, అబ్బాయి గురించి అమ్మాయి అయినా కానివ్వండి, ఐదు మిరియాలను తీసుకొని చక్కగా కళ్ళు మూసుకొని భగవంతుని ముందు మీరు చేస్తున్నది మంచి పని కాబట్టి, దీనికోసం మీరు ఏ తప్పు చేయటం లేదు కాబట్టి ఐదు మిరియాలను తీసుకొని భగవంతుడి ముందు నిలుచొని మీరు సంకల్పించుకోండి. ఏ మార్పు రావాలి అని చెప్పి కోరుకుంటున్నారో ఆ యొక్క విషయం గురించి సంకల్పం చేసుకోండి. సంకల్పించుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే ఆ రోజు నైట్, అంటే ఏ రోజు అయితే మీరు సంకల్పించుకున్నారో ఆదివారమా లేదా అమావాస్య రోజు కానీ, ఆ సంకల్పించుకున్న నైట్ మీరు ఆ ఐదు మిరియాలు ఏ సమయంలో అయితే సంకల్పించుకున్నారో అదే సమయంలో సంకల్పించుకున్న తర్వాత మీరు ఆ మిరియాలు చేతిలోకి తీసుకుంటారు కదా, అలా తీసిన మిరియాలను ఒక చిన్న గ్లాసు నీటిలో నానబెట్టండి. దాని మీద మూత వేసి ఒక రాత్రంతా కూడా దాన్ని అలా వదిలేసేయండి. ఇక తెల్లవారుజామున మళ్ళీ స్నానం చేసుకున్న తర్వాత ఆ మిరియాల మీద పిల్లలు కానీ ఎవరిని ముట్టుకోనివ్వకండి. ఇక మీరు కూడా స్నానం చేసిన తర్వాత ఆ యొక్క గ్లాసులో నానిన మిరియాలు ఉంటాయి కదా, ఆ గ్లాస్ నీటిని ఏం చేయాలి అంటే పచ్చటి మొక్కల్లో పోయకండి. షింక్ ఉంటుంది కదా మీకు ఇంట్లో, ఆ షింకులో నీటిని పోయండి. మిరియాలను కాదు, నీటిని మాత్రమే పోయండి. లేదా బయట ఏదన్నా కాలువలో పోసేయండి. లేదా ఐదు మిరియాలను మళ్ళీ మీ చేతిలోకి తీసుకొని మీరు ఏదైతే ఇష్టమైన భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటారో అది మీ ఇష్టం. అలా చేసుకున్న తర్వాత ఐదు మిరియాలను తీసుకొని మీరు సూదికి గుచ్చండి. సూదైనా కానీ లేదంటే ఏదైనా ఒక ఇనప తీగైనా కానీ ఏదో ఒక దానికి ఇనుప దానికి గుచ్చండి. స్టీల్ దానికి కానీ ఇనుప దానికి కానీ గుచ్చండి. ఆ గుచ్చిన దాన్ని ఆ మిరియాలను మీరు నిప్పుల మీద కాల్చండి. అందరికీ నిప్పులు అందుబాటులో దొరకవు కాబట్టి మీ యొక్క గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, ఆ స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మీరు ఆ యొక్క మిరియాలను ఆ యొక్క పొయ్యి మంట మీద కాల్చిన తర్వాత మీకు పొగ వస్తుంది, మసి వస్తుంది. ఆ మసిని ప్లేట్లోకి ఆ మసిని చిదమండి. చిదిమిన తర్వాత ఆ వచ్చిన నల్లటి మసి ఏదైతే ఉంటుందో ఆ మసిని మీరు ఏం చేయాలంటే పారే నీటిలో, అంటే కాలువలు ఉంటాయి కదా, ఆ కాలువల్లో, మురికి కాలువలో కాదు, మంచి నీటిలో యొక్క పారే నీటిలో లేదు, మాకు ఊర్లో పారే నీరు లేదు, నది లేదు, కాలువ లేదు అనుకుంటే కనుక మీ ఇంట్లో ఉన్న షింకులోనే కానీ వేయవచ్చు. గుర్తుంచుకోండి. ఈ విధంగా మీరు మిరియాల ద్వారా చేయటం వలన మీ మనసులో ఏదైతే సంకల్పించుకుంటున్నారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఇక ఆ యొక్క మసి ద్వారా మీ ఇద్దరి మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది ఖాళీ మసి అయిపోతుందన్నమాట. ఆ మిరియాల మసి రూపంలో అది మీ నుంచి దూరమై నీటిలో కలిసి ఆ యొక్క జలంలో కలిసిపోయి మెల్లిపోతుందన్నమాట. అంటే చాలామంది కూడా మీ ఇద్దరు కలిసి బండి మీద వెళ్తున్నా కానీ, లేదా మీ ఇద్దరు కలిసి కారులో వెళ్తున్నా కానీ, మీ ఇద్దరు కలిసి ఫంక్షన్లో కూర్చున్నా కానీ మీకు అయిన వాళ్ళే అబ్బో ఇద్దరు చూడు ఎంత చక్కగా ఉన్నారో, ఎంత దర్జాగా ఉన్నారో, ఎంత పొగరుగా ఉన్నారో అనుకునే మాటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీ మీద నెగిటివిటీని చూపించి ఈ రోజున మీరు ఈ పరిస్థితిలో ఉండేలా చేశాయి. కనుక ఈ యొక్క పరిస్థితి అనేది పూర్తిగా నెగిటివిటీ అనేది మీ నుంచి వెళ్ళిపోయి ఇక ఆ పరిహారం చేసుకున్న రోజు నుంచి కూడా మీ యొక్క జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. ఇది తప్పకుండా చేసుకోండి. ఇక తర్వాతది ఒకవేళ ఇది కుదిరినా కుదరకపోయినా కానీ మళ్ళీ మీకు ఇప్పుడు ఇంకొకటి చెప్తాను, అది కూడా మిరియాలతో చేసుకోవాల్సిందే. దానికి కూడా ఐదు మిరియాలే కావాలి. ఇది చేసుకుంటే సరే, ఈ ఒక్కటి చేసుకోండి. ఒకవేళ మాకు కుదరదు, మేము చేయలేము అనుకుంటే కనుక ఇంకొకటి సింపుల్ది చేస్తాను, అది చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక మట్టి ప్రమిదం తీసుకోండి. ఇది కూడా మీరు ఆదివారం లేదా అమావాస్య రోజు మాత్రమే చేయాలి.
ఉదయం నుంచి సాయంత్రం లోపు మీరు స్నానం చేసిన తర్వాత నాన్ వెజ్ తినకుండా ఏ టైంలోనైనా చేసుకోవచ్చు. మీరు ఒక రెండు ప్రమిదలను తీసుకొని ఒక దాంట్లో ఒకటి ప్రమిదను పెట్టి అందులో ఆవాల నూనె పోయండి. ఇక్కడ నువ్వుల నూనె కాదు, ఆవు నెయ్యి కాదు, ఆవాల నూనెను పోయండి. ఈ పరిహారం కోసం కేవలం నల్లటి మిరియాలను ఉపయోగించుకోవాలని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? తెల్లటి మిరియాలు కాదు, నల్లటి మిరియాలను మాత్రమే ఉపయోగించుకోవాలి అని గుర్తుంచుకోండి. మిరియాల్లో కూడా రెండు రకాలుగా ఉంటాయి. తెల్ల మిరియాలు ఉంటాయి, నల్ల మిరియాలు ఉంటాయి. ఈ పరిహారాన్ని కోసం నల్ల మిరియాలను ఉపయోగించుకోవాలి. ఈ నల్లటి మిరియాలను ఐదు తీసుకొని మళ్ళీ మీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని మీరు మనసులో తలుచుకోవాలి. ఆ సంకల్పాన్ని సంకల్పించుకున్న తర్వాత రెండు ప్రమిదలలో ఆవాల నూనెను వేసుకోండి. ఆవాల నూనెకు ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నదైనా కానివ్వండి, మనసులో ఉన్నదైనా సరే కానివ్వండి, ఆ నెగిటివ్ ఉన్నది పూర్తిగా పోవడానికి చాలా అద్భుతమైన పనిచేస్తుంది. ఇక ఆవాల నూనెను ఆ మట్టి ప్రమిదలు పోసుకున్న తర్వాత అందులో ఐదు మిరియాలు ఏవైతే సంకల్పించుకున్నారో ఆ సంకల్పాన్ని మనసులో అనుకున్న తర్వాత మనసు భగవంతుని ముందు ఐదు మిరియాలను ఆ నూనెలో పడేయండి. వేసిన తర్వాత మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా మార్చి ఆ యొక్క దీపాన్ని వెలిగించండి. వెలిగించుకున్న తర్వాత మీ యొక్క ఎన్ని గదులు ఉన్నాయో, రెండా, మూడా, నాలుగా, ఐదు, ఎన్ని గదులుంటే ఐదు, ఐదు గదులున్నా సరే మూల మూలలకు ఆ దీపాన్ని చూపించుకుంటూ వెళ్ళండి. చూపించుకున్న తర్వాత ఆ దీపాన్ని మీరు ఈశాన్య మూలలో పెట్టేసేయండి. పెట్టేసి దీపం కొండెక్కిన తర్వాత చక్కగా మీరు ఆ యొక్క దీపం ప్రమిదలన్నీ తీసేసుకొని ఐదు మిరియాలు ఏవైతే అడుగున నిలిచిపోతాయో ఆ మిరియాలను తీసుకొని ఒక ప్లేట్లో పెట్టండి. దాంట్లో ఒక కర్పూరం బిళ్ళను కూడా పెట్టి వెలిగించండి. ఆ కర్పూరం బిళ్ళను వెలిగించిన తర్వాత మిరియాలు కూడా చక్కగా కాలిపోతాయి. ఆ వచ్చిన మసిని తీసుకొని మీరు ఇందాక నేను చెప్పినట్టుగా పారే నీటిలో కానీ లేదా షింకులో కానీ వేయండి. దీనివల్ల మీకు కలిగే ఫలితం ఏంటంటే కనుక మీ ఇంట్లో మూల మూల చూపించటం వలన మీ కాళ్ళ వెంట పడి వచ్చిన చీడ పీడ దుష్ట కర్మలు ఏవైతే ఉంటే అవి పూర్తిగా ఇంటి నుంచి తొలగిపోతాయి. మీ ఇంటి మీద మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అవి వీళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగుపడిపోతున్నారు, వీళ్ళు కమ్మగా తింటున్నారు, ఇంట్లో నుంచి బయటికి రాకుండా ప్రశాంతంగా బ్రతుకుతున్నారు, ఏ దిగులు వీళ్ళకి లేదు, డబ్బుల సంపాదన బాగా ఉంది, కొత్త ఇల్లు కట్టుకున్నారు, కొత్త బండి కొనుక్కున్నారు, ఆర్భాటంగా ఉన్నారు, కొత్త బట్టలు వేసుకుంటున్నారు, వీళ్ళకేమి అనుకునే వాళ్ళ యొక్క మాటల నుంచి వచ్చిన నెగిటివ్ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మీరు బంధం కోసం సంకల్పించుకున్న సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం అనేది వందకి వెయ్యి శాతం ఫలిస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇది నా మాట కాదు, ఇది శాస్త్రాలలో రాసి ఉన్న మాట. పరిహారాల శాస్త్రంలో అద్భుతంగా ఈ మిరియాల పరిహారానికి ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఉందన్నమాట. ఎంతో మంది పరిహారాల శాస్త్రాలను చదివిన వారు కూడా ఈ మిరియాల పరిహారాన్ని మించిన పరిహారం లేదు అని చెప్పి ఎంతోమంది సత్ఫలితాలను పొంది వారి యొక్క అనుభవాల ఆధారంగా చెప్తున్న ఈ మిరియాల పరిహారాన్ని మీరు కూడా తప్పకుండా ఉపయోగించుకో తల్లి. మీ ఇదేమి నీకు పెద్ద పని కాదు. పడుతున్న కష్టం కంటే, బాధల కంటే ఇది పెద్ద సమస్య కాదు. ఏదో ఒక రోజు ఈ మిరియాల పరిహారం చేసుకొని మీ యొక్క కష్టాన్ని, బాధని తొలగించుకొని మీ యొక్క బంధం విషయంలో ముఖ్యంగా నువ్వు ఏ మార్పునైతే ఆశిస్తున్నావో ఆ మార్పును నువ్వు పొందిన తర్వాత ఇక నీ జీవితంలో ఉంటుంది చూడు తల్లి, అద్భుతంగా పండుతుంది నీ జీవితం. ఇలా నీ యొక్క జీవితం గురించి బయట ఏడ్చే వాళ్ళ ద్వారా వచ్చిన నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా ఖాళీ భస్మమైపోతుంది. ఇది తప్పకుండా చేసుకొని నువ్వు ఆనందంగా ఉండడమే నీ తండ్రిగా నేను కోరుకుంటున్నాను తల్లి. కష్టము నష్టము ఈ పరిహారం చేసుకోవడానికి ప్రయత్నించు. తప్పకుండా నీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం ఫలిస్తుందమ్మా అని చెప్పి ఈరోజు బాబా గారు మనకు చాలా చక్కటి పరిహారాన్ని చెప్పారండి మిరియాలతోటి. ఇప్పుడు ఎందుకంటే మన యొక్క కర్మలకి అనుగుణంగా మన జీవితాలకి ఎన్నెన్నో మార్పులు వస్తాయి. కొంతమంది కొత్త ఇల్లు కొనుక్కున్న తర్వాత, కొత్త ఇల్లు కొనక ముందు వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు భార్యాభర్తలు. కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఎన్నో ఇబ్బందులకు గురి అవుతున్నారు. కేవలం నెగిటివిటీ వల్ల, నెగిటివ్ ఎనర్జీ చూపించే ప్రభావం వల్ల. ఇది కలికాలం. కలికాలంలో కలిదేవుడు నెగిటివిటీని చాలా ఈజీగా విస్తరింపచేస్తాడు. కనుక ఇటువంటి పరిహారాలు అనేవి చేసుకొని ఆ నెగిటివిటీ అనే ఎనర్జీని పొడగొట్టుకున్నప్పుడు మాత్రమే మనిషి ప్రశాంతంగా ఉంటాడు. అనుకున్న సంకల్పాలు, కోరికలు అన్నీ కూడా తీరుతాయి. దానికి దైవానుగ్రహం కూడా చాలా ముఖ్యం. ఈ దైవానుగ్రహం మనకు దక్కాలి అంటే మనం చేస్తున్న పనిలో స్వార్థం ఉండకూడదు. మన మనసు స్వచ్ఛంగా కల్మషం లేకుండా ఉండాలి. మనం న్యాయమైన పనిని మాత్రమే చేసుకోవాలి. మన తోడు కోసం మాత్రమే మనం చేసుకోవాలి. మన బంధం కోసం మాత్రమే మనం ఆరాటపడాలి. ఇది కరెక్ట్గా ఉన్నప్పుడు కరెక్ట్గా మీ యొక్క పరిహారం కూడా ఫలిస్తుంది. ఇది బాబాగారి మాట.
ఈరోజు బాబాగారి యొక్క సం సందేశం అయితే మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంత ప్రేమ చూపిస్తున్నా కానీ తను మాత్రం నన్ను ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతున్నాడు కదా. నాకు ఏ విషయంలో కూడా చెప్పడు, నాకు మంచి చెప్పడు, చెడు చెప్పడు, అసలు నన్ను ఒక మనిషిలాగానే చూడటం లేదు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు కంపల్సరీ పరిహారం చేసుకోండి. కనీసం తిన్నావా, ఒంట్లో బాగోలేదా అని చెప్పి అడగడు. ఈరోజు ఎలా గడిచింది అని చెప్పి అడగడు. నీకేదైనా సమస్య ఉందా అని చెప్పి అడగడు. ఏది అడగడు. నన్ను ఒక మనిషిలాగానే గుర్తించడు లేదు బాబా. నాకు మాత్రం తనే లోకం, తనే ప్రపంచం, నా బిడ్డలే నాకు సర్వస్వం, నా ఇల్లే నాకు ప్రపంచం. ఈ ఇంటి గడప దాటి బయటకు ప్రపంచం అంటే ఏంటో కూడా నాకు తెలుసుకోవాలని కూడా నాకు లేదు. ఎందుకంటే నా కుటుంబ క్షేమమే నాకు క్షేమము, నాకు ఆనందము, నాకు తృప్తి అనే భావనతో బ్రతుకుతున్నావు. ఇది ముమ్మాటికి కూడా నీకు సంతోషాన్ని ఇస్తుంది తల్లి. ఏ ఆడపిల్లైనా కానీ కోరుకునేది తన యొక్క బంధం తనకు నచ్చినట్టుగా ఉండాలని కోవటం. తన నుంచి ప్రేమగా కనీసం తిన్నావా, ఒంట్లో బాగుందా, నీకు ఏం చేస్తున్నావు ఈ టైంలో అన్న ఒక ఫోన్ బయటకు వెళ్ళినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు టైంకు తిని పడుకోవాలి కదా, నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది అని ఒక చిన్న మాట. ఈ రెండు పలకరింపుల కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నావు. కానీ తనకి ఉన్న చెడు వ్యసనాలు అనేటివి తగ్గిపోతాయి. ఇవన్నీ చేయండి, ఇవన్నీ పలకరింపులు కానీ ఏదైనా సరే మీకు అన్నీ అనుకూలంగా జరుగుతాయి. కాబట్టి అతని మనసు మారిపోతుంది. సరే తల్లి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క అమ్మాయికి ఉన్న కోరికలే. ఆ ఒక్క కోరిక అనేది కంపల్సరీ నెరవేరుతాయి. తన జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఆ కష్టాల నుండి బయటపడతారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.